హాయ్ ప్రియమైన స్నేహితులారా, my Catholic faith TV తరఫున మీకు శుభాకాంక్షలు. నేను మీ కావ్య. ఈ లోకయాత్ర ఎపిసోడ్లో ఈరోజు నేను మీతో మాట్లాడే అంశం మరణం మంచిది. మనిషి జీవితంలో ఎప్పటికీ తప్పించుకోలేని రెండు నిజాలు జననం మరియు మరణం. జననం ఉత్సాహం, ఆనందం, ఆశ కలిగిస్తుంది. మరణం మాత్రం భయం, విచారం, అనిశ్చితి తెస్తుంది. కానీ వాస్తవం ఏంటంటే ఇవి రెండు యేసుక్రీస్తు చేతిలో ఉన్న వరాలు. మనమందరం పుట్టినరోజులు చాలానే జరుపుకుంటాం కదా, కేక్, గిఫ్ట్స్, పార్టీలు ఇవన్నీ. కానీ మరణ దినం గురించి ఎవ్వరూ ఆలోచించరు. మరణం గురించి విన్నప్పుడు మనిషి భయపడతాడు, దూరంగా పారిపోవాలనుకుంటాడు. కానీ bible చెప్తుంది, మరణ దినమును జన్మదినముల కంటే మంచిది. ఇది ఆశ్చర్యంగా అనిపించవచ్చు, కానీ ఈ వాక్యంలో లోతైన సత్యం దాగి ఉంది. ఎందుకు ఇలా చెప్పబడింది అంటే, మనిషికి మరణం అనేది అంతం కాదు, మార్గం. ఈ లోక జీవితం నుండి నిత్య జీవితంలోకి ప్రవేశించే ద్వారం. యేసుక్రీస్తు చెప్తున్నారు, నన్ను నమ్మువాడు చనిపోయినను బ్రతుకును. కాబట్టి మరణం మీ జీవితంలో ఓటమి కాదు, విజయానికి దారి తీసే ద్వారం. అందుకే మరణం మంచిది అని బైబిల్లో రాశారు. ఎందుకంటే మన ప్రయాణం పూర్తయి ఉంటుంది, మన జీవితం యొక్క సాక్ష్యం వెలుగులోకి వస్తుంది. యేసును నమ్మిన వారికి మరణం శాశ్వత జీవితం వైపు ప్రవేశద్వారం. యేసుక్రీస్తు చెబుతారు, నేనే పునరుత్థానం, నేనే జీవము, నన్ను నమ్మువాడు చనిపోయినను బ్రతుకును. అందుకే క్రైస్తవులకు మరణం ఓటమి కాదు, అది విజయం. జననం అనేది ఒక అవకాశం. మనం ఎవరో, ఏం చేయాలో, ఏ దిశగా జీవించాలో అప్పుడే ప్రారంభమవుతుంది. అంటే మనం యాదృచ్ఛికంగా పుట్టలేదు.
యేసుక్రీస్తు ఒక ఉద్దేశంతో మనను ఈ లోకానికి పంపాడు. జననం సమయంలో మనం ఏమి అని ఎవ్వరికీ తెలియదు. కానీ మరణించాక మన జీవితం గురించి మొత్తం ఎవరో బయట పెడుతుంది. స్నేహితులారా, పుట్టడం మన చేతిలో లేదు, చనిపోవడం కూడా మన చేతిలో లేదు. కానీ జననం నుండి మరణం మధ్యలో ఉన్న జీవితం మాత్రం మన చేతిలో ఉంది. మనం మరణానికి భయపడకూడదు. మరణం మంచిది, ఎందుకంటే అది శాశ్వత జీవితానికి ఆరంభం. కానీ మీ మరణ దినం మహిమావంతం అవ్వాలంటే ఈ రోజు నుండే మనం యేసులో జీవించాలి. bible చెప్తుంది, ఇక ముందట యేసుక్రీస్తులో మరణించిన వారు ధన్యులు, వారు తమ శ్రమల నుండి విశ్రాంతి పొందుదురు. ఈ లోకంలో కష్టాలు, కన్నీళ్లు, బాధలు తాత్కాలికం. కానీ మరణం ఒక క్రైస్తవుడికి శాశ్వత విశ్రాంతి తీసుకువస్తుంది. మీ పుట్టినరోజులు మాత్రమే కాదు, మీ మరణ దినం ఎలా ఉండాలి అని కూడా ఆలోచించండి. మీ మరణ దినం నిజంగా జన్మదినం కంటే గొప్పదిగా మారుతుంది. మరణం భయంకరం కాదు, మరణం మంచిది. ఎందుకంటే యేసుతో జీవించిన వారికి మరణం ఒక ఆహ్వానం, నిజమైన గమ్యానికి పిలుపు, పరలోక ఆనందానికి ప్రవేశద్వారం. మరి ఈ లోకయాత్రలో మీరు ఎలా జీవిస్తున్నారు? ప్రేమలోనా లేక ద్వేషంలోనా? స్వార్థంతోనా లేక సేవతోనా? లోకం కోసమా లేక క్రీస్తు కోసమా? మీ మరణ దినానికి మీరు సిద్ధమా? మరణం మంచిది. వచ్చే వారం మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. మీ కావ్య.
ఈ లోకయాత్రలోనే సాగుచుండా, ఈ లోకయాత్రలోనే సాగుచుండా, ఒకసారి నవ్వు ఒకసారి ఏడ్పు, ఒకసారి నవ్వు ఒకసారి ఏడ్పు, అయినాను క్రీస్తేసు నా తోడనుండు, అయినాను క్రీస్తేసు నా తోడనుండు. ఈ లోకయాత్రలోనే సాగుచుండా, ఈ లోకయాత్రలోనే సాగుచుండా.